మా మేడం టైలర్ వచ్చేసి ఇలాంటి పని చేస్తాడు అనుకోలేదు. ఏం చేశాడు అనేది ఈ వీడియోలో చూడండి.
ఏ
అన్నే మా మేడం దగ్గర టైలర్ పని చేసేది. ఈ కవర్ లో ఉండే బట్టలు అయితే తెచ్చినాడు. ఈ బ్యాగ్ లో ఉండే బట్టలు అని అట్ట బాక్స్ లలో ఉండేటి అన్ని బట్టలు. బట్టలు ఏమైనా చిరిగింటే ఏమైనా కుట్టమని ఇచ్చిందేమో అనుకున్నారు.
లే
నేను కూడా ఫస్ట్ అట్నే అనుకున్నా. మా మేడం వాళ్ళ చెల్లెలు కొడుకు పిల్లలు వచ్చేసి ఈ బట్టలన్నీ ఇవన్నీ అయితే నేనే తీసుకుని వచ్చాను.
మా నా
వీటితో పాటు పెద్దోళ్ళు వాడింటి వాడనేటి అన్ని అయితే చాలా బట్టలు అయితే ఇచ్చింది. అట్నే చిన్న పిల్లల బూట్లు చెప్పులు కూడా ఇచ్చింది చూడండి. మా మేడంకు మనమల్లు మనమరాలు వచ్చేసి తొమ్మిది మంది, వాళ్ళ బట్టలన్నీ ఇచ్చేసింది. అట్నే మా మేడం వాళ్ళ ముగ్గురు కొడుకుల బట్టలు కూడా ఇచ్చింది.
ఏ
టీ షర్ట్లు ఇచ్చింది, ప్యాంట్లు ఇచ్చింది, స్వెటర్లు ఇచ్చింది, బూట్లు కూడా ఇచ్చింది.
ఏ
ఎన్ని తీసుకుని ఈ టైలర్ అన్న ఏం చేస్తాడా ఏమో అనుకున్నా. ఎన్ని కార్గో చేసి వాళ్ళ ఊర్లో ఉండే పేదోళ్ళకైతే పంచేదానికైతే పంపిస్తున్నాడు కార్గో ద్వారా. ఇద్దరం కలిసి ఈ అట్ట బాక్స్ లో మొత్తం బట్టలన్నీ వేసేసినాము.
రా
మొత్తం ప్యాకింగ్ అయితే చేస్తాము. ఈ రోజు అయితే కార్గో అయితే పంపిస్తున్నాడు. ఇద్దరం కలిసి ప్యాకింగ్ మాత్రం సూపర్ గా అయితే చేసినాము.
డా
రెండు అట్ట బాక్సులు ఎన్ని కేజీలు వచ్చిందంటే నూట పన్నెండు కేజీలు అయితే వచ్చింది.
మో చి
కార్గో ద్వారా పంపించేదాన్ని యాభై ఆరు దినాలు అయింది. మన ఇండియా డబ్బులు వచ్చేసి పదహారు వేల ఒక వంద. అన్న ఈ పని చేసి నా దృష్టిలో అయితే హీరో అయిపోయిండు.
యా
స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి కార్గో పంపించేసిండు.
do.
సబ్స్క్రైబ్ చేసుకోండి.